అందరికీ నమస్కారం. BC corporation subsidy loans 12వ తేదీ వరకు అంటే రేపటి వరకు గడువు పెంచినారు అని చెప్పి ఇదివరకే మనము వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు చాలా మంది కూడా ఏ వ్యాపారానికి ఎంతెంత లోన్స్ ఇస్తున్నారు అని అయితే చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసమని ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్లస్ ఎవరైతే ఇంకా ఈ దాదాపు 142 వ్యాపారాలు అంటే 142 కేటగిరీలకి ఈ బీసీఓసి లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఎటువంటి వ్యాపారాలకి ఇస్తున్నారు అని మీరు తెలుసుకోవడం వలన ఇప్పటి వరకు మీరు ఇంకా కానీ ఆ వ్యాపారాల్లో కొనసాగుతూ ఉన్నా లేదా కొత్తగా ఇంకేమన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ 142 రకాల వ్యాపారాలు ఇంకా మీరు చెయ్యాలి అనుకుంటూ ఉన్నా కూడా రేపటి లోపల అయితే మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చును. వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుంది, ఎందుకంటే 142 వ్యాపారాల గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయవలసి వస్తుంది కాబట్టి కాస్త లెంతీగానే ఉంటుంది. కానీ చూడండి, ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వాళ్ళు వెంటనే వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ ఇచ్చిన 4 సెక్టార్లు ఇచ్చారు. 4 సెక్టార్లో మొదటిది అగ్రికల్చర్, అంటే ఫార్మర్స్ కోసం అని ఇచ్చారనమాట. సో ఇందులో ఎవరెవరికి ఎంత ఇస్తారు అంటే agricultural ploughing machinery and implements 2 లక్షలు, డ్రోన్ స్ప్రేయర్కి 5 లక్షలు, మినీ ట్రాక్టర్కి 3 లక్షలు, మినీ వెజిటబుల్ సీడింగ్ నర్సరీకి 2 లక్షలు, మౌంటెడ్ స్ప్రేయర్కి 2 లక్షలు, మల్టీ క్రాప్ థ్రాషర్కి 3.5 లక్ష, మష్రూమ్ కల్టివేషన్కి 2.5 లక్ష, ఆయిల్ ఇంజిన్కి 10 లక్షలు, పవర్ ట్రిల్లర్కి 2 లక్షలు, రోటోవీటర్కి ఇంటర్ కల్టివేటర్ దీనికి 10 లక్షలు, ట్రాక్టర్కి 6 లక్షలు, ట్రాక్టర్ విత్ ట్రైలర్కి 8 లక్షలు, కంప్రెసర్ ట్రాక్టర్ దీనికి 8 లక్షలు, పౌల్ట్రీ ఫామ్ దీనికి 5 లక్షలు. సో అగ్రికల్చర్కి సంబంధించి ఈ వ్యాపారాలకి ఇంత లోన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి ఇస్తున్నారు. దీని గురించి అయితే చాలా మంది అడగడం జరిగింది. ఇదేంటంటే ట్రాన్స్పోర్టేషన్లో కార్లు వీటికి వస్తాయని అడుగుతున్నారు. కార్లకైతే రాదు, కానీ ఒక 4 రకాల వాటికైతే ఇస్తున్నారు. అది ఈ ఆటోస్ అంటే ఎలక్ట్రానిక్ ఆటోస్, 3 వీలర్ ఉంటుంది కదా ఆ ఆటోస్, దానికి 4 లక్షల రూపాయలు. మినీ వ్యాన్ ప్యాసింజర్ ట్రక్, ఈ మినీ వ్యాన్ కూడా 4 లక్షలు. తర్వాత మినీ వ్యాన్స్ లగేజ్ క్యారియర్స్ చేస్తారు కదా, సో లగేజీలు తీసుకుని పోయే బండి, ఇటువంటి వాటికి 5 లక్షల రూపాయలు. తర్వాత ప్యాసింజర్ ఆటోలు అంటే మామూలు ఆటోలకి, ట్రక్ ఆటోలు, డీజిల్ ఆటోలకి 3.5 లక్షలు అయితే ఇస్తూ ఉన్నారు. తర్వాత పారిశ్రామిక రంగం ఇండస్ట్రీస్కి ఎంత ఇస్తున్నారంటే బ్లాక్ స్మిత్కి 2 లక్షలు, కార్పెంటరీలకి 4 లక్షలు, క్యాష్యూస్ ప్రాసెస్ చేసే వాళ్ళకి అంటే క్యాష్యూస్ అంటే ఈ మన జీడిపప్పు అటువంటివి ప్రాసెస్ చేసేదానికి 2 లక్షలు, తర్వాత ఇటుక రాళ్ళకి 5 లక్షలు, తర్వాత సిమెంట్ బ్రిక్స్కి 4 లక్షలు, సిమెంట్ మిక్చర్కి 3 లక్షలు, సెంటరింగ్ మెటీరియల్కి 3 లక్షలు, చిక్కీ మ్యానుఫ్యాక్చరింగ్కి 2 లక్షలు, డిస్టిల్డ్ వాటర్ మ్యానుఫ్యాక్చరింగ్కి 5 లక్షలు, ఇంజనీరింగ్ వర్క్షాప్కి 4 లక్షలు, ఫ్యాబ్రికేషన్ వర్క్స్ 2 లక్షలు, ఫ్లోర్ మిల్కి 3 లక్షలు, రెడీమేడ్ గార్మెంట్స్కి అంటే అంగళ్ళు పెట్టుకుంటారు కదా ఈ బట్టల అంగళ్ళు, దానికి 4 లక్షలు, గోల్డ్ స్మిత్ అంటే స్వర్ణకారులకి 5 లక్షలు, తర్వాత గ్రనైట్ స్టోన్ వ్యాపారం చేసే వాళ్ళకి 3 లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. తర్వాత ఐరన్ అల్మారాలు చేసే వాళ్ళకి 2 లక్షలు, గ్రిల్స్ చేసే వాళ్ళకి 4 లక్షలు, మ్యాంగో జెల్లీ మేకింగ్కి 2 లక్షలు, manufacturing of chips, banana chips కానీ పొటాటో చిప్స్ అవి చేసే వాళ్ళకి 2 లక్షలు, తర్వాత పోలీ బ్యాగ్స్ చేసే వాళ్ళకి 3 లక్షలు, నూడిల్స్ తయారు చేసే వాళ్ళకి 2 లక్షలు, పేపర్ ప్లేట్లు తయారు చేసే వాళ్ళకి 4 లక్షలు, పిల్లోస్ చేసే వాళ్ళకి 2 లక్షలు, బొరుగులు తయారు చేసే వాళ్ళకి, పాప్కార్న్ తయారు చేసే వాళ్ళకి 2 లక్షలు, పాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ కుండలు చేసే వాళ్ళకి 1,00,000 రూపాయలు, ఆర్ఓ వాటర్ ప్లాంట్కి అయితే 5 లక్షలు, శారీ రోలింగ్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేసే వాళ్ళకి 2 లక్షలు, తర్వాత స్లాబ్ కటింగ్ చేసే వాళ్ళకి 3 లక్షలు, స్టీలు వెల్డింగ్ షాప్ దీనికైతే 2 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. బిజినెస్లకి దేనికి ఇస్తున్నారంటే లీఫ్ మేకింగ్ ఆకులు తయారు చేసేదానికి 2 లక్షలు, ఆటోమొబైల్కి 5 లక్షలు, బ్యాటరీ యూనిట్స్కి 5 లక్షలు, తర్వాత బైండింగ్ వర్క్స్కి 15 లక్షలు, బైండింగ్ వర్క్స్కి 1,50,000, 15 లక్షలు కాదు సారీ. తర్వాత బొకేస్కి 2 లక్షలు, బ్రిక్స్ బిజినెస్కి 5 లక్షలు, కేబుల్ అండ్ కాపర్ బిజినెస్కి, స్క్రాప్ బిజినెస్కి 3 లక్షలు, కేన్ యూనిట్స్కి 2 లక్షలు, వుడ్ వర్క్స్కి 2 లక్షలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి 2,50,000, సిమెంట్ అండ్ ఐరన్ షాప్కి 5 లక్షలు, చెప్పుల షాప్కి 3 లక్షల రూపాయలు, జనరల్ స్టోర్స్ అంటే కిరాణా స్టోర్కి 2 లక్షలు, గ్లాస్ డెకరేషన్ కట్టింగ్కి 3 లక్షలు, గన్నీ బ్యాగ్స్కి 2 లక్షలు, హ్యాండ్లూమ్స్కి 2 లక్షలు, ఐస్ క్రీమ్ పార్లర్కి 2 లక్షలు, ఐడి కార్డ్స్ బెల్ట్స్ మేకింగ్కి 1,00,000 రూపాయలు, ఐరన్ బీరువాలకి 2 లక్షలు, ఐరన్ గేల్స్ మేకింగ్కి 3 లక్షలు, జ్యూస్ షాప్కి 1,00,000 రూపాయలు, జూట్ బ్యాగ్ మేకింగ్కి 3 లక్షలు, కిరాణా షాప్కి 2 లక్షలు, లాండ్రీ షాప్కి 2 లక్షలు, మినీ పవర్ లూమ్ మిషన్ యూనిట్కి 5 లక్షలు, మినీ సూపర్ మార్కెట్కి 5 లక్షలు, మటన్ కానీ చికెన్ కానీ షాప్కి అయితే 2 లక్షలు, మొబైల్ సర్వీస్ షాప్కి 3 లక్షలు, కంటద్దాల షాప్కి ఆప్టికల్ షాప్కి 2 లక్షలు, పెయింట్ షాప్కి పెయింటింగ్ వర్క్స్కి 2 లక్షలు, పేపర్ బ్యాగ్స్ మేకింగ్కి 2 లక్షలు, పికల్ అండ్ పాపడ్ మేకింగ్కి 2 లక్షలు, పీవీసీ పైప్స్కి 4 లక్షలు, రైస్ బిజినెస్కి 2 లక్షలు, సాల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి 3 లక్షలు, స్లాబ్ కట్టింగ్ మిషన్కి 5 లక్షలు, సోడా మేకింగ్కి 2 లక్షలు, స్టేషనరీ షాప్కి బుక్ షాప్కి 4 లక్షలు, స్టీల్ ఫర్నిచర్ షాప్కి 2 లక్షలు, స్టోన్ క్రషర్కి 3 లక్షలు, బొటిక్ ఫ్యాషన్ డిజైనింగ్ 2 లక్షలు, టెంట్ హౌస్ షామియానాలు అటువంటి వాటికి 3 లక్షలు, ట్రంక్ బాక్స్ మేకింగ్కి 2 లక్షలు, వెజిటబుల్స్ ఫ్రూట్ షాప్కి 2 లక్షలు, వర్మీ కంపోస్ట్ యూనిట్కి 2 లక్షలు, వెటర్నరీ మెడికల్ షాప్కి 3 లక్షలు, వెల్డింగ్ షాప్కి 2 లక్షల రూపాయలు. సో ఇదండి దాదాపు 143 రకాల వ్యాపారాలకైతే ఈ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది, మీరు లోన్ అప్లై చేయంగానే మీకు సబ్సిడీ వస్తుందా అన్నది మీకు చాలా మందికి డౌట్ ఉంది. ఇక్కడ ఏంటంటే అండి, లోన్కి అప్లై చేశారు, సపోజ్ చివరిది వెల్డింగ్ షాప్ ఉందనుకోండి, వెల్డింగ్ షాపుకు మీరు అప్లై చేశారు, మీకు లోన్ శాంక్షన్ అయింది. ఇక్కడ ఏమవుతుందంటే ఆ వెల్డింగ్ షాపుకు కావాల్సిన సామాగ్రి అంతా మీకు తీసిచ్చేస్తారు బ్యాంక్ వాళ్ళే. ఆ అయ్యే ఖర్చులో సగము బ్యాంక్ వాళ్ళే భరిస్తారంటే గవర్నమెంట్ భరిస్తుంది, సగం డబ్బులు మీరు తిరిగి కట్టవలసి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఎక్కడ కూడా వీళ్ళు చేతికి క్యాష్ అనేది ఇవ్వడం జరగదంట. మొత్తము యూనిట్ టు యూనిట్, అంటే మీరు ఒక వ్యాపారం కోసం మీరు అప్లై చేసినట్లయితే అదే వ్యాపారానికి కావాల్సిన సామాగ్రి మొత్తము వాళ్ళే మీకు తీసిచ్చేస్తారు. సో ఈ విధంగా అయితే ఉంటుందండి ఈ లోన్స్ ఇవ్వడం అనేది. దీనిపైన మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు తెలియజేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. సో రేపే లాస్ట్ డేట్, 12వ తేదీ ఫిబ్రవరి లాస్ట్ డేట్ కాబట్టి ఇంకా మీరు ఇటువంటి వ్యాపారాలు ఈ 143 వ్యాపారాల్లో ఏదన్నా మీరు ఇంకా కొత్తగా చేయాలనుకుంటే వెంటనే రేపు వెళ్ళైతే మీరు సచివాలయాల్లో అప్లై చేయండి. లేదా OBMMS AP OBMMS సైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, ఆ సైట్లో వెళ్ళి కూడా మీరు కూడా ఓన్గా అప్లై చేసుకోవచ్చు. దానికి కావాల్సిందంతా మీ దగ్గర rice card, Aadhaar, caste certificate ఉంటే సరిపోతుంది. ఒకవేళ చదువుకున్న వాళ్ళైతే ఆ చదువుకున్న సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇవండి కంప్లీట్ డీటెయిల్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మేము చేసే అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.